రాజ్యాంగ స్ఫూర్తితో విద్యార్థులు ఉన్నతమైన విజయాలు సాధించాలని వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి తెలిపారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వివేకానంద జూనియర్ కాలేజీలో నెహ్రూ యువకేంద్ర ఎక్స్ వాలంటరీ గంగిపల్లి స్వామి కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం వ్యాసరచన పోటీ, ఉపన్యాస పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విద్యార్థులందరూ భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని వాటిని బాధ్యత కలిగిన పౌరులుగా అందరం అనుసరిస్తూ నేరాల నిర్మూలనకు, అసాంఘిక కార్యక్రమాలకు తావు లేకుండా ఉన్నత లక్ష్యాలను సాధించాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. స్వాతంత్రం కోసం ఎంతో మంది మహనీయులు వారు ప్రాణాలను త్యాగం చేశారని, అలాగే భారత రాజ్యాంగ నిర్మాణంలో భాగస్వామ్యమైన వారిని ఆదర్శంగా తీసుకొని భావితరాలకు మనం ఆదర్శప్రాయంగా ఉండాలన్నారు. విద్యార్థులందరూ బాధ్యతాయుతంగా సమాజం పైన, పెద్దలపైన బాధ్యతాయుతంగా ఉండాలని, దేశ నిర్మాణంలో యువత, విద్యార్థులు భాగస్వామ్యం కావాలని ఆమె పిలుపునిచ్చారు. అనంతరం పోటీలో పాల్గొన్న విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ శ్యామ్ సుందర్, నెహ్రూ యువకేంద్ర జిల్లా అధికారి రాంబాబు, గంగిపల్లి రాజశేఖర్, కొలుపుల కార్తిక్, నజీర్, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
లోనే మనకి నేషనల్ కాన్స్టిట్యూషన్ డే అంటే 5th anniversary నాడు మనకి ఈ కాన్స్టిట్యూషన్ డే నాడు మనకి ఇండియా వైడ్ 2015లో చేసుకోమని గవర్నమెంట్ వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు.
ఫాలో కావాలి. చిన్న చిన్న విషయాలు ఏం లేదు మీకు. There something called NSS తెలుసా? National service. So అది వాళ్ళకు చేయాలి. చిన్న చిన్న మీ సరౌండింగ్స్లో, మీ కాలేజ్ సరౌండింగ్స్లో చిన్న చిన్నవి ఏమున్నా ప్లాస్టిక్ లిటర్ చేయొద్దు, ఇట్లాంటివి. సో ఒకరికి మీరు చేయాలి, ఇంకొకరు అట్లాంటివి ఏమైనా చేయకుండా కూడా మీరు చెప్తూ ఉండాలి. So that is also again a part of fundamental duty. So ఇవన్నీ చేస్తే directive principles of state policy అంటారు కాన్స్టిట్యూషన్లో ఉండేది. సో అక్కడి నుంచే వస్తున్నాయి. ఏది చూసినా అటు గవర్నెన్స్ అయినా ఇటు సిటిజన్స్ అయినా ఎవ్రీ మొత్తం స్పిరిట్ అంతా కాన్స్టిట్యూషన్ నుంచే ఉంది. So that is the power of constitution మనది. అంతకుముందు కాన్స్టిట్యూషన్ రాకముందు ఇవేవి ఒక హక్కుగా మనం జీవించే వాళ్ళం కాదు. సో ఇప్పుడు అది ఆ ఫ్రీడమ్ ఉంది మనకి. సో ఎవ్రీథింగ్ I think ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా అందరూ మీ ఏజ్లో ఉన్నప్పుడు ఎంపీసీ, సిఈసి ఇవన్నీ ఉన్నప్పుడు ఇది ఒకటి ఉంది అనేది కూడా ఎప్పుడు మాకు లేకుండే. So first of all I'd like to appreciate Nehru Yuva Kendras, central government నుంచి ఆర్గనైజ్ చేసిన వీళ్ళంతా, Ministry of Sports and Youth Affairs, ఇక్కడ అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఇంత మంచి వెరీ వెరీ ఇంటలెక్చువల్లీ స్టిమ్యులేటింగ్ కార్యక్రమం ఇది, essay writing competition and elocution. I'd like to take this opportunity to first appreciate them. Thank you అండి. సో అయితే ఫండమెంటల్ రైట్స్ గురించి చాలా నేర్చు చూస్తాం కాన్స్టిట్యూషన్ అంటే. Okay, we're enjoying it, that's good, but what about fundamental duties? అవి ఎన్ఫోర్సబుల్ కాదు. ఫండమెంటల్ రైట్స్ అయితే ఎన్ఫోర్సబుల్, బట్ ఫండమెంటల్ డ్యూటీస్ మొత్తం ఎన్ఫోర్సబుల్ పెట్టలేదు. బట్ విత్ మోడర్న్ అవుతున్న కొద్దీ the Responsibility lies on our shoulders, మన యూత్ మీద ఉంటుంది అది. అవి ఎన్ఫోర్సబుల్ అంటే మనం వాలంటరీగా అవి ఎన్ఫోర్స్ చేస్తూ ఉండాలి. ఫండమెంటల్ డ్యూటీస్ అంటే, for example, there is a duty called it is your duty to respect and protect the dignity of women అని. ఎంతమంది అది చేస్తున్నారు? మన ఇంట్లో లేడీస్ అయితే ఓకే, మన మమ్మీ, మన చెల్లెలు, మన సొంత ఫ్రెండ్స్ ఎవరు, but what about others? రోజుకొక కేసు.